హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ అండి. మీ ముందుకు మరొక మంచి ప్లాట్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది మహేశ్వరానికి దగ్గరలో ఉంటుంది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డుకున్నటువంటి వెంచరు. wipro కి కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నటువంటి వెంచరు ఇది. ఇది మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి ఈ వెంచర్లో, ప్లస్ మెయింటెనెన్స్ కూడా ఉంది. ఇది మహేశ్వరం నుంచి వచ్చే రూట్ అండి. ఇది ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది ఫుల్ రద్దీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఈ వెంచర్ గురించి చెప్పాలంటే ఇది హెచ్ఎండిఏ లిమిట్లో ఉందండి. ఇది ఆర్ వన్ జోన్లో ఉంటుంది. ఇది దీని చుట్టూ కూడా ఎటు పది కిలోమీటర్ డిస్టెన్స్లలో ఈ వెంచర్ చుట్టూ కూడా ఏమంటారు హెచ్ఎండిఏ లిమిట్లో ఉంది, ప్లస్ హెచ్ఎండిఏ వెంచర్స్ ఉన్నాయి. కాబట్టి ఇది చాలా అంటే చాలా మంచి వెంచర్ అని చెప్పొచ్చు. చూస్తారు కదా ఇప్పుడు ఎంత బిజీగా ఉందో ఇది రోడ్డు, వెళ్తూనే ఉన్నారు. ఇగో ఈ ఇదే ప్లాట్ అండి ఇది ఇక్కడ. అండ్ ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఇది వచ్చేసి main road, forty feet road ఇది. ఇక్కడండి మన ప్లాటు. ఇది ఈ కార్నర్ కాకుండా దాని పక్కదే అండి. రెండు ప్లాట్లు వెస్ట్ ఫేసింగ్లు రెండు two hundred two hundred yards ఉంటాయండి. చూడండి దీంట్లో ఎంత మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి, ప్లస్ గ్రీనరీ కానీ మెయింటెనెన్స్ కానీ. ఇది అండి వెంచర్స్. ఇది ప్లాట్ ఈ స్టోన్ నుంచి అండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు ఈ రాయి నుంచి ఇది. దీంట్లో ప్లస్ ఇంకో వాటర్ డ్రైనేజ్ వాటర్ కూడా ఉంది, plus under ground water collection కూడా ఉన్నాయి. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ కనిపించింది కదా ఇది. ఇది అండి మెయిన్. ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది మెయిన్ రోడ్ నుంచి వస్తున్నటువంటి రోడ్. ఒక్కసారి చూడండి, ఇగో ఇది ఇటండి. ఇది మెయిన్ రోడ్ నుంచి నాలుగవ ప్లాట్, అంటే చాలా అంటే చాలా దగ్గరలో ఉంది. ఇది మెయిన్ గేట్ అదే అండి. అక్కడ నుంచి ఇక్కడికి వరకు మాత్రమే ఇది. ఒక్కసారి చూడండి. ఈ వెంచర్ వచ్చేసి ఈ వెంచర్లో లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ ప్లాట్ నుంచే వెళ్ళాలి, ఈ ప్లాట్ దగ్గర నుంచే వెళ్ళాలి. కాబట్టి మంచి డెవలప్మెంట్స్ ఉన్నది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడే ఇల్లు కట్టుకునేటువంటి మెయింటెనెన్స్ ఉన్నటువంటి వెంచర్. ఇంకోటి విలేజ్ కూడా పక్కకే ఉంటుందండి. ఇది ఈ విలేజ్ కూడా చాలా చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఇంకోటి ఈ వెంచర్ ముందు నుంచి మనం దాదాపుగా ముందుకెళ్ళినా కొద్దిగా ఒక పదిహేను వెంచర్స్ ఇరవై వెంచర్స్ ఉంటాయండి. మంచి ఫామ్ ల్యాండ్స్ ఉంటాయి, ప్లస్ అదేవిధంగా హెచ్ఎండిఏ వెంచర్స్ ఉంటాయి. అంటే ఈ వెంచర్ నుండి మనం అటు వెళ్ళాలంటే ఖచ్చితంగా దీన్ని క్రాస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఈ క్రాస్ చేయాల్సిన అవసరం ఉందంటే ఇక్కడ మనకు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ మంచి ప్లాట్ను వదులుకోకండి.